అందరికీ నమస్కారం అండి. Maa Teluginti Channelకు స్వాగతం. ఇవి ఓదెల మల్లన్న బోనాలండి. ఈ బోనాలు మనం ఈ ఓదెల వెళ్ళినప్పుడు చేసాము. ఇవి చెట్ల కిందనే చేసామన్నమాట. అక్కడ రూములు ఏమి ఉండవు, షెడ్లు ఉంటాయి, చెట్లు ఉంటాయి. ఆ చెట్ల కిందనే చేసామన్నమాట. మా అబ్బాయి వాళ్ళు మేము కలిసి వెళ్ళాము. కలిసి వెళ్ళి బోనం చేసాము. చాలా బాగుంటుందండి చెట్ల కింద. ఇది జమ్మికుంట పెద్దపల్లి మధ్యలో ఉంటుంది ఓదెల గ్రామం. ఇక్కడ శివుడే ఉంటాడనమాట. బోనం చేయడానికి కొంచెం పరమన్నం వండామండి. కొంచెం పసుపు వేసి అన్నం వండాము. వండి అక్కడ కింద ముగ్గు వేసి పెట్టాము. కొంచెం బంతిపూలు కూడా కట్టాలన్నమాట. కొంచెం అన్నీ కలగలుపు కూరలు కూడా చేయాలి. అంటే చిక్కుడుకాయ, వంకాయ అన్నీ కలిపి ఎన్ని ఎన్ని రకాలైతే అన్ని రకాలు చేసి ఉగ్గు వాళ్ళని పిలిచి కథ చెప్పించామన్నమాట. వాళ్ళు కూడా చాలా బాగా చెప్పారు.
బండారు మండపాలు మల్లన్న,
చాలా బాగా అనిపించిందండి.
బండారు మండపాలు కొండలై మోంగ కొండల నీస కొడుకుతోడిస్తారు భగవంతా.
అలా అన్నీ బోనం మొత్తం అలా సమర్పించాలి. వాళ్ళు చెప్తూ ఉంటే అన్నీ ఒక 5 పడులు పెట్టి కూర, మనం వండిన కూరలు అన్నీ వేసి నెయ్యి, పెరుగు అన్నీ వేసి పెట్టాలన్నమాట.
తోట గుమ్మడికాయే మల్లన్న, స్వామి నీ తోట వంకాయే రాయ్యా.
వాళ్ళు అక్కడ చెప్తూ ఉంటారు. చెప్తూ ఉంటే మనం చేయాలి.
అవు నేతులు పోసి మల్లన్న,
మనకు తెలియకపోయినా వాళ్ళే చెప్తారనమాట.
అవు నేతులు పోసిరు 60 అరుగులు అలా పట్టిన 70 అరుగులు దేవునాల పెరుగు భగవంతా.
చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించిందండి.
అడుగు అడుగున నీకు మల్లన్న, అడుగు అడుగున నీకు అన్న ఇస్తారు భగవంతా. 76 కూరలు మల్లన్న, నీకు దేవునాల పెరుగు భగవంతా. 36 కూరలు మల్లన్న, నీ ముల్క శాఖలు భగవంతా. తేనె మామిడి పండ్లు మల్లన్న, స్వామి నీ జుర్రు వాసాలు భగవంతా. టెంకాయ కొబ్బర్లు మల్లన్న, నీకు తేనె మామిడి పండ్లు రాయ్యా. కాదని లేదనంటే మల్లన్న, స్వామి నీ మహిమలు దొరకబోవు భగవంతా. పచ్చి పాలు తాగేది మల్లన్న, పౌరం ఈ గొల్లవు రాయ్యా. ఉడుకు పాలు తాగేది మల్లన్న.